హలో అండి, welcome to our channel. అనపగింజలతో కూర ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందుకోసం మనం anapa ginjalu తీసుకోవాలి. వీటిని ఒక 2-3 అవర్స్ నానబెట్టాలి. తర్వాత వీటిని పొట్టు తీసేసేయాలి. వాటర్లో నానబెట్టడం వల్ల పొట్టు ఈజీగా తీయొచ్చు. చూడండి, ఈ విధంగా పొట్టు తీసేయాలి. ఇలా తీయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందుకోసం ఫస్ట్ ఇలా కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న ఆనియన్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కట్ చేసుకున్న ఆలు, పొట్టు తీసేసిన అనపగింజలను యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేయాలి. ఇప్పుడు వీటిని 2 to 3 minutes cook చేశాక వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. ధనియాల పొడి, కొబ్బరి పొడి కూడా యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ పోసి లిడ్ పెట్టేసి కుక్ చేయాలి. చూడండి, ఈ విధంగా కుక్ అయ్యాక ఇందులోకి కట్ చేసుకున్న టమాటాని యాడ్ చేసేసి టమాటా పూర్తిగా కుక్ అయ్యేంత వరకు లిడ్ పెట్టేసి కుక్ చేయాలి. చూడండి, టమాటా పూర్తిగా కుక్ అయింది. ఇప్పుడు లాస్ట్లో మనము గ్రౌండ్నట్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇది కూడా ఒక 2 to 3 minutes cook చేసేసి ఫ్లేమ్ ఆఫ్ చేద్దాం. చూడండి, అనపగింజల కూర రెడీ. ఇది జొన్న రొట్టెలోకి అయితే మంచి కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.